ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Ongole నగర పరిధిలోని మంగమూరు డొంక అయ్యప్ప నగర్ వినాయక మండపం వద్ద సోమవారం సాయంత్రం కార్తీక దీపోత్సవం ఆధ్యాత్మిక వైభవంతో జరిగింది. ఈ సందర్భంగా శివాభిషేకం, దీపోత్సవం మరియు వనభోజనాలు నిర్వహించారు. ఈ పుణ్య కార్యక్రమానికి శ్రీ వ్యామాజాల ప్రసన్న కుమార్ శర్మ ఆధ్వర్యం వహించగా అయ్యప్ప నగర్ వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు సమన్వయం చేశారు. ఉదయం నుండే భక్తులు పెద్ద ఎత్తున హాజరై ఓం నమః శివాయ నినాదాలతో ప్రాంగణం మారుమ్రోగింది. స్వామివారి అభిషేకం అనంతరం గాయత్రి పరివారం ఆధ్వర్యంలో జరిగిన దీపోత్సవం భక్తులను ఆధ్యాత్మిక ఆనందంలో ముంచెత్తింది. సాయంత్రం వెలిగిన వేలాది దీపాలతో అయ్యప్ప నగర్ ప్రాంతం దీపాల సముద్రంలో మెరిసిపోయింది. స్థానికులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని ఘన విజయం చేశారు. ఉత్సవ కమిటీ సభ్యులు కార్యక్రమం అనంతరం కమిటీ ప్రతినిధులు మాట్లాడుతూ ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థం కోసం, ధర్మస్థాపన కోసం మాత్రమే నిర్వహించామన్నారు. ఎటువంటి విరాళాలు లేకుండా సొంత ఖర్చులతో చేసిన ఈ పుణ్యకార్యం ద్వారా భగవంతుడు ప్రజలకు సకాలంలో వర్షాలు, పంటల సమృద్ధి, ధనధాన్య సుఖశాంతులు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామని తెలిపారు.
ధన్యము చేసుకోండి. దీపయజ్ఞ పర్వము వచ్చింది, దీపయజ్ఞ పర్వము వచ్చింది, రండి జీవితాన్ని ధన్యం దండి.
జై గురుదేవ్.
చేసుకొని ఉండాలి. దానికోసం ఏంటంటే అంతరిక్షంలో నుంచి దివ్యశక్తి ధారలు నాలో ప్రవేశిస్తున్నాయి. నా మనసు పవిత్రమవుతోంది, నా వాక్ పవిత్రమవుతోంది, నా ఆచరణ పవిత్రమవుతుంది. మరి మూడు మంత్రాలు ఉంటాయి. ఆ మూడు మంత్రాలు చెప్తాను. ఓం పవిత్రత మనః కాయః అంతఃకరణేషు సంవిశేత్. ఓం పవిత్రతానః సన్మార్గానయేత్. ఈ పవిత్రత నన్ను సన్మార్గంలో నడిపించుగాక. ఓం పవిత్రతానః మహత్తాం ప్రయచ్చతు. ఈ పవిత్రత నన్ను మహత్తరమైనటువంటి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళుగాక అని అడుగుతున్నాం. తర్వాత ఓం మస్తిష్కం శాంతం భూయాత్.
అనుచితం ఆవేశంగా ఉండుగాక,
అనుచితం
శాంతముగా ఉండుగాక,
వివేకంగా ఉండుగాక,
వివేకముతో ఉండుగాక,
అనుచితమైన ఆలోచనలు చేయకుండా ఉండుగాక. ఇదే నేను చేస్తాననేటువంటి ఆలోచనలు చేసుకుంటున్నాము. చేసుకుంటూ ఇప్పుడు మనం ఆ దీపయజ్ఞం యొక్క ప్రాణాయామం మెల్లిగా చెప్తాను. ఓం భూ ప్రాణాయామం మెల్లిగా గాలి పీల్చి మెల్లిగా గాలి వదలండి. ఆ పీల్చుకునేటప్పుడు మీరు మనస్సులోనే మీరు ఒక్కటి చిన్నది గుర్తుపెట్టుకోండి. మనలో ఉండేటటువంటి అంగుష్ట పరిమాణంలో ఉన్నటువంటి పరమాత్మ మన హృదయంలో దేదీప్యమానంగా వెలుగుతుంటాడు. కాబట్టి ఆయన వెలుగుని మనము ఆస్వాదిస్తూ ఆయనే మన చేత ఈ పనులు చేయిస్తున్నాడనే భావనతోటి మీరు ఈ ప్రాణాయామం చేయండి. ఆ ప్రాణాయామం చేసేటప్పుడు సూర్య భగవానుడి దగ్గర నుంచి దివ్యమైనటువంటి అనంత ప్రాణశక్తి నా శరీరంలో ఉన్నటువంటి అంగుష్ట మాత్ర పరిమాణంలో ఉన్నటువంటి పరమాత్మ ఆ శక్తి ఈ శక్తి రెండు కలిసి ప్రచండమైనటువంటి చందన ధారణ. మళ్ళీ చెప్పండి, అదే వేలు ఇక్కడ ఉంగరపైన ఇక్కడ పెట్టుకోండి. పలకండి. మస్తిష్కం శాంతం భూయాత్, అనుచితం ఆవేశం మహా
మస్తిష్కం శాంతం భూయాత్, అనుచితం ఆవేశం. ఓం సర్వేభ్యో మహాప్రాణేభ్యో నమః.
నమః. ఓం సర్వేభ్యో.
సర్వేభ్యో మహారుద్రేభ్యో.
ప్రధానమైన దేవరెవరు? మహాకాలుడు అంటే పరమేశ్వరుడు. ఆ మహాదేవుడిని పట్టుకొని మనం ఇప్పుడు పూజ చేస్తున్నాం. చెప్పండి
ఇప్పుడు పంచోపచార పూజన ఇందాక స్వామికి చేసేసాం కాబట్టి నైవేద్యం పెట్టారు.
అవే మంత్రం.
యుగధారిణే నమః. సహస్రకోటి యుగధారిణే
నమః.
గురువందనం.
ఇప్పుడు అందరూ కూడా ఎవరెవరు గురువులు, అందరికీ పరమేశ్వరుడు గురువు కాబట్టి కళ్ళు మూసుకొని గురువుకు నమస్కారం చేసుకోండి ఒక్కసారి.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండల
ఆవాహన మంత్రాన్ని వాళ్ళు ఋగ్వేదంలో ఉన్న అగ్నిమీలే చెప్పయ్యా.
అనుహవం పరిహవం పరివాదం పరీక్షదం దుస్వప్నం దుర్దినం తద్విషభ్యో మృగస్య సుతమశ్రయా తద్విషభ్యో విశామ్యహం ఆరాత్తే అగ్నిరస్వారా యాతే త్వాభివర్షదు స్వస్తి మే స్వరస్పరే స్వస్తి మే స్వరస్పరే పురోహితో యస్య దేవర్పిజో
అందరూ నెమ్మదిగా వెలిగించండి.
మెల్లిగా వెలిగించండి. మెల్లిగా అగరబత్తి తీసుకొని అక్కడ పెట్టినటువంటి జ్యోతిని మెల్లిగా వెలిగించి ముందు నమస్కారం చెప్పండి.
కీర్తికరం డలం వ్యానఘనాత్మగమ్యం త్రైలోక్య పూజ్యం త్రిగుణాత్మరూపం
సమస్త తేజోమయ దివ్య రూపం
పునామండలం బ్రహ్మ విదో వదంతి
గాయంతి
చారణసింతి పునాతు మాం తత్సవితుర్వరేణ్యం.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం గాయత్రీ ఇదం నమః. ఓం భూర్భువస్వః యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం గాయత్ర్యై ఇదం నమః. ఓం భూర్భువస్వః.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గా. ఇప్పుడు నవగ్రహాహుతులు ఎక్కడైనా సరే మనుషులు సామూహికంగా చేస్తున్నప్పుడు అద్భుతమైన ఫలితాలు వస్తాయి కాబట్టి ఒకటే ఇప్పుడు అమ్మాయి కోరిక ఏది కోరుకున్నా సరే ఈ అద్భుతమైనటువంటి అద్భుతమైన ఆధ్యాత్మిక దివ్య యొక్క పరమేశ్వరి యొక్క చైతన్యంతో తొణికిసలాడుతుంది కాబట్టి మనసులో కోరిక మనస్ఫూర్తిగా చెప్పుకోండి, ఖచ్చితంగా అవుతుంది. ఓం
పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవాహ. ఓం సర్వం why పూర్ణగం స్వాహా.
అలాగే దుర్గా సప్తశతిలో కీలకంలో ఒక మహామంత్రం ఉంది. అది ఎవరికి ఏ కోరిక కావాలన్నా
తం తం ప్రాప్నోతి నిశ్చితం
పరమైశ్వర్యమతులం
ప్రాప్స్యతే భూతల.
శివ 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 శంకర, హర హర శంకర, శివ శివ శంకర, హర హర శంకర,
శివ శివ శంకర, హర హర శంకర, శివ శివ శంకర,
హర హర శంకర, శంకర శివ శివ శంకర, హర హర శంకర, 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 శివ శివ శంకర.
హర పార్వతీపదే.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృత్యుర్యమామృతాదు. ఓం నమః శివాయ.
ప్రకాశం జిల్లా ఒంగోలు నగర మంగమూరు డొంక అయ్యప్ప స్వామి నగర్, అయ్యప్ప నగర్ నియర్ అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గర వేంచేసి ఉన్న ఈరోజు ఈ యొక్క దీపోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవడానికి మేమందరం సంకల్పించాం. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం ఒక్క రోజులో అనుకొని ఉదయం 10 గంటలకు అనుకున్నాం, సాయంత్రానికి 7 గంటల దాకా ఏమేం కార్యక్రమాలు జరిగినాయి, స్వామివారికి అభిషేకం, స్వామివారికి దీపోత్సవం, మా యొక్క గాయత్రి పరివారం వాళ్ళ చేత ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించుకున్నాం. చక్కగా ఈ వచ్చిన ఈ యొక్క 4 బజార్ల వాళ్ళు, ఒంగోలు పుర బ్రాహ్మణులందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇచ్చేసి అందరూ వచ్చి మా యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ యొక్క కార్యక్రమం లోక కళ్యాణార్థం కోసమే చేశాం. అయ్యా, ఈ రోజుల్లో ధర్మం నశిస్తుంది. ఇటువంటి యొక్క కార్యక్రమాలు చేస్తే ధర్మం నిలబడటం కోసం ఈ కార్యక్రమం చేశాం కానీ రూపాయి ఆశించి కాదు, సొంత డబ్బులతో చేశాం. ఎవరిని రూపాయి అడగకుండా ఈ కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా చేసుకున్నాం. అందువల్ల ఈ యొక్క ధర్మకార్యాలు చేసి ఈ యొక్క ఈశ్వరుడు ఈ యొక్క ఒంగోలు నగర పురపాలకులకి అందరికీ సకాలంలో వర్షాలు పడి, సకాలంలో పంటలు పండి అందరూ ధనధాన్యాలతో బాగా ఉండాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమం మేము మనస్ఫూర్తిగా చేశామని చెప్పి చాలా గర్వంగా గొప్పగా చెప్పుకుంటూ ఉన్నాం. ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాల్గొన్న కష్టపడిన మా మిత్రులు చలపతిరావు గారు, భోగినేని శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా ఉండి చక్కటి కార్యక్రమాన్ని అందరూ సహకరించి చాలా గొప్పగా చేసినందుకు వచ్చిన సేవ చేసిన వాళ్ళందరికీ కూడా మరీ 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 ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.
కార్తీక మాసంలో ఒంగోలు మంగమూరు డొంకలోని అయ్యప్ప స్వామి గుడి దగ్గర అయ్యప్ప నగర్లో ఈరోజు కార్తీక దీపోత్సవము, శివుడికి రుద్రాభిషేకము, కార్తీక సమారాధన మేము ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పుర ప్రముఖులు, ఒంగోలులో ఉన్నటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది సనాతన ధర్మంలో ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము సంకల్పించడం ఇది ఒక ధర్మమైన మార్గం. ఇంకోటి ఏమిటంటే ఇటువంటిందుకు మన ధర్మం ఇంకా పవిత్రంగా వెలుగొందుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
రోజు మంగమూరు రోడ్డు 36వ డివిజన్లో జరిగిన ఈ కార్తీక దీపోత్సవంలో పాల్గొన్న అందరికీ నా అభినందనలు. ముందు ముందు ఇటువంటి కార్యక్రమంలో అందరూ కలిసి పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అయ్యప్ప నగర్లో జరిగినటువంటి కార్తీక దీపోత్సవంలో అందరం పాల్గొని చాలా జయప్రదంగా జరిపించినందుకు అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు అండి.
నమస్కారము. ఈరోజు యామిజాల శర్మ గారు ఆధ్వర్యంలో మా ఫ్రెండ్ చలపతిరావు గారు అందరు కలిసి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించారు. స్వామివారికి అభిషేకము, కార్తీక దీపోత్సవం చాలా చక్కగా చేశారు. అనంతరము కార్తీక సమారాధన కూడా బాగా చేశారు. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.
సోమవార శుభాకాంక్షలు.
కార్తీక సోమవార శుభాకాంక్షలు.
సోమవార శుభాకాంక్షలు.
దీపోత్సవ శుభాకాంక్షలు.
దీపోత్సవ శుభాకాంక్షలు.